ఎంత పని ఉన్నా సరే ఆ పని చేసుకుంటా ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు వేసుకుంటాను నేను. నాకు ఇంటి ముందు ముగ్గు లేకపోతే అస్సలు నచ్చదు. ముందు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటేనే నాకు మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ ముగ్గు వేసుకొని ఇంట్లోకి వెళ్ళి పని చేసుకుంటానే ఒక మూడు నాలుగు సార్లు అయితే వచ్చి ముగ్గును చూసుకుంటూ ఉంటాను. నాకు అంత ఇష్టం ఇంటి ముందు ముగ్గు వేసుకోవటం అంటే. నాకున్న తక్కువ ప్లేస్లోనే రోజుకు ఒక డిజైన్ అయితే వేసుకుంటూ ఉంటాను. ఇంత తక్కువ ప్లేస్లో కూడా కొంచెం పెద్ద ముగ్గులు వేసుకుంటానికి ప్రయత్నిస్తూ ఉంటాను. మా ఇంటి ముందు ఆంటీ కూడా నేను ముగ్గులు బాగా వేస్తానని నా కోసం అని చెప్పి పాపం ఆవిడ చిన్న ముగ్గులు వేసుకొని నాకు కొంచెం ప్లేస్ ఎక్కువే ఇస్తూ ఉంటారు. అందుకని నాకు కొంచెం పెద్ద డిజైన్లు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మా ఇంటికి ఎవరైనా వచ్చినా, ఎదురింటికి ఎవరైనా వచ్చినా అసలు ముగ్గు కూడా తొక్కకుండా వెళ్తారండి. ముగ్గు చాలా నీట్గా వేసుకుంటానని అందరూ, ఎవరైతే తొక్కరు. నేను ఎలా వేసిన ముగ్గు అలానే ఉంటుంది, ఈవినింగ్ అయినా రేపు తుడిచే వరకు అయినా సరే. ఇంకా ముగ్గు అంతా వేసుకోవటం పూర్తి అయిన తర్వాత ఇలా దీంట్లో కొంచెం పసుపు కలరు, రెడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఈ రెండు కలర్లు వేసుకోవటం వల్లే ముగ్గు అందం అనేది రెట్టింపు అవుతుంది. నాకు చాలా ఇష్టం ఇలా వేసుకోవాలంటే. ఇంతకుముందు పసుపు కుంకాలు వేసుకునేవాళ్ళు, కానీ ఈ మధ్య అవి వేయకూడదు, తొక్కకూడదు అంటున్నారు కాబట్టి ఇలా నేను ఈ కలర్స్ అయితే తెచ్చుకొని పెట్టుకుంటాను. ప్రతిరోజు వేసినా వేయపోయినా మంగళవారం రోజు, శుక్రవారం రోజు అయితే ఈ కలర్స్ కంపల్సరీ వేసుకుంటాను. చూడండి, ముగ్గులో ఈ కలర్స్ వేయంగానే ముగ్గు అందం రెట్టింపు అయితే అయ్యింది చూడటానికి. ఇదిగోండి, ఇలా అయితే వేసుకున్నాను. ఇంకా ఆరిన తర్వాత చాలా ఇంకా బాగా కనిపిస్తుంది చక్కగా. ఇంకా ఇంటి ముందు ఉన్న మొక్కల స్టాండ్ దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుంటాను. ఇంకా ఇలా అయితే వేసుకుంటానండి. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత పూజ చేసుకుందామని, పూలు కోసుకుందామని చెట్ల దగ్గరకు వచ్చాను. మన చెట్లకి ఒక రెండు పూలు పూసినా ఆ రెండు పూలు తీసుకొని వెళ్ళి దేవుడి ఫోటోలకు పెడితే చాలా అందంగా కనిపిస్తుంది. బయట నుంచి ఎంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చినా అంత అందంగా అనిపించదు, కానీ మన చెట్లకు పూసిన పూలు మాత్రం చాలా అందంగా కనిపిస్తాయి దేవుడి ఫోటోలకు పెడితే. ఇంకా పూలన్నీ కోసుకున్నాను. గులాబీ పూలు, శంఖం పూలే ఉన్నాయి ఈరోజు. ఇలా కోసుకెళ్ళి ఇంకా దేవుడి ఫోటోలకి ఇలా అయితే పెట్టుకున్నాను. ఇంకా చామంతి పూలు ఇంట్లో కొనుక్కొచ్చినవి ఉంటే అవి కూడా పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గర కొంచెం పాలు అయితే పెట్టి దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత హారతి అయితే ఇచ్చుకుంటున్నాను.
ఇలా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయినాక ఒకసారి ఇల్లంతా ధూపం వేసుకుంటాను. ఇలా ఇంట్లో ధూపం వేసుకోవటం వల్ల ఇల్లంతా పాజిటివ్గా అనిపిస్తుంది. మా ఇంటి గుమ్మం తలుపుకి వినాయకుడు బొమ్మ అయితే ఉంటుంది. ఇంకా అక్కడ కూడా కొంచెం ధూపం వేస్తున్నాను, గడపలకు కూడా కొంచెం ధూపం వేస్తున్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇలా పూజ అంతా అయినాక ఇంటి నిండా ధూపం వేసుకోవటం వల్ల. పూజ చేసుకున్నాక కంపల్సరీ ఇంట్లో ధూపం అయితే వేసుకుంటాను. ఇంకా ఇంట్లో అక్కడక్కడ దేవుడి ఫోటోలు ఉంటాయి కదా, ప్రతి ఒక్క దేవుడి ఫోటో దగ్గర కూడా ఇలా ధూపం వేస్తూ ఉంటాను. ఇదిగోండి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో హారతి ఇవ్వకముందే తులసి చెట్టు దగ్గర కూడా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. ఇందాక ఇదంతా అయితే కడిగేసుకున్నాను, ఇప్పుడు ఆరిపోయింది, కొంచెం లైట్గా తడిగా ఉంది. ఇంకా ఇక్కడ కూడా ముగ్గు వేసుకుంటున్నా తులసి చెట్టు దగ్గర. ప్రతిరోజు తులసి చెట్టుకు నీళ్లు పోసుకున్న వారానికి రెండు సార్లు మాత్రం శుభ్రంగా కడిగేసుకుంటాను కుండీ మొత్తం. చెట్టును కూడా పైన నీళ్లు వాటర్ చల్లేసుకొని ఇంకా తులసి కొమ్మలకి ఇలా పసుపు రాసి చక్కగా పచ్చగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవటం వల్ల చాలా కళగా కనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం ఇలా రాసుకొని బొట్లు పెట్టుకోవటం అంటే. వారానికి రెండు సార్లు మాత్రం కంపల్సరీ చేసుకుంటాను ఇలాగా. ఇలా బొట్లు పెట్టుకోవటం అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం ధూపం కూడా వేస్తాను. సాయంత్రం పూట అయితే దీపారాధన చేసుకుంటాను. ఇంకా ఉదయం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఇంకా బయట దీపారాధన చేయను, ధూపం అయితే వేసుకుంటాను. సాయంత్రం పూట మాత్రం కంపల్సరీ దీపారాధన చేసుకుంటాను తులసి చెట్టు దగ్గర. ఇంకా ఇలా పసుపు కుంకాలు పెట్టి ఒక పువ్వు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా అమ్మవారిని చక్కగా అలంకరించుకున్న తర్వాత ఇలా ధూపం అయితే వేస్తున్నాను.
ఇంకా ఇంటి పని పూజ పని అయ్యే వరకు నా పని దగ్గర దగ్గర తొమ్మిదిన్నర పది అయితే అవుతూ ఉంటుందండి. ఇంకా ఈ పనులు అన్నీ అయిపోయిన తర్వాత నేను టిఫిన్ అయితే చేస్తాను. వంట పని మాత్రం ఉదయాన్నే అయిపోతుంది, బాక్సులు ఇవ్వాలి కాబట్టి. ఇంకా అందరూ వెళ్ళే వరకు ఇంటి పని అయితే అసలు నేను క్లీన్ చేయను. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత ఇల్లు ఊడ్చుకోవటం తుడుచుకోవటం అలా అయితే చేస్తాను. సెవెన్ థర్టీకి అయితే అందరూ వెళ్ళిపోతారండి. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎయిట్ థర్టీ దగ్గర నుంచి పనులు స్టార్ట్ చేస్తే నా పూజ అయ్యే వరకు టెన్ అయితే అయిపోతుంది. నైన్ థర్టీ టెన్ అయితే అవుతుంది. ఇంకా చూడండి ఇల్లు మొత్తం ఎంత నీట్గా కనిపిస్తుందో.